కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా ఆమోదం పొందేలా చొరవ తీసుకున్న Congress రానున్న రోజుల్లో బీజేపీని టార్గెట్ చేసేందుకు రాజకీయ వ్యూహాన్ని రూపొందిస్తున్నది. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు, ఆ తర్వాత సీఎం విదేశీ పర్యటన, రుణమాఫీ స్కీమ్ అమలు, 15 ఆగస్టు వేడుకలు ఇవన్నీ పూర్తయిన తర్వాత రాష్ట్రానికి చెందిన 8 మంది బీజేపీ ఎంపీల లక్ష్యంగా Congress అనుబంధ సంఘాలు నిరసనకు ప్లాన్ చేస్తున్నాయి. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని బీజేపీ కేంద్ర అధిష్టానంపై ఒత్తిడి తీసుకురావాలంటూ ఎంపీలను నిలదీయటమే ఈ నిరసనల లక్ష్యం. హైదరాబాద్ సహా పార్లమెంటు నియోజకవర్గాలలోని ఎంపీల నివాసాలే ఈ ప్రొటెస్టులకు టార్గెట్గా చేసుకున్నట్లు తెలుస్తున్నది. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు నిధులిచ్చామంటూ బీజేపీ ఎంపీలు సమర్థించుకుంటున్న Congress సహా బీఆర్ఎస్, మజ్లిస్, సిపిఐ తదితర పార్టీలన్నీ రాష్ట్రానికి అన్యాయమే జరిగిందని విమర్శిస్తున్నాయి. ఈ నేపథ్యంలో Congress అనుబంధ సంఘాలు ఈ నిరసనలను ప్లాన్ చేస్తున్నాయి. అయితే వాటిని ఎప్పటి నుంచి ప్రారంభించి ఏ రూపంలో కొనసాగించాలన్న అంశంపై రానున్న రోజుల్లో స్పష్టత రానున్నది. నీళ్లు, నిధులు, నియామకాలే ప్రామాణికంగా రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చుకున్నామని, రాష్ట్ర భవిష్యత్తు ప్రయోజనాల విషయంలో కేంద్రం కూడా అదే తరహాలో సహకారం అందించాలన్నది Congress అనుబంధ సంఘాల డిమాండ్. నిధులతో పాటు కేంద్రం నుంచి రావాల్సిన అన్ని రకాల అనుమతులు మంజూరయ్యేలా సొంత పార్టీపై ఒత్తిడి పెంచి రాష్ట్ర ప్రయోజనాల కోసం బీజేపీ ఎంపీలు ప్రయత్నించాలనేది ఈ సంఘాల ఉద్దేశం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సమయంలో ఇక్కడ అక్కడ అధికారంలో ఉన్న Congress హైకమాండ్పై ఈ ప్రాంతానికి చెందిన స్థానిక నాయకులు మొదలుపెట్టి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాష్ట్ర మంత్రుల వరకు ఒత్తిడి తెచ్చినట్లుగానే ఇప్పుడు బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా ఆ తరహాలో కొట్లాడాలని డిమాండ్ చేయనున్నాయి. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను రూపొందించడానికి ముందే ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంతో పాటు వివిధ శాఖ మంత్రులు ప్రధానిని, కేంద్ర ఆర్థిక మంత్రిని, ఆయా శాఖల మంత్రులను కలిసి మెమోరాండంలు ఇచ్చిన అంశాన్ని కూడా నిరసనలో ప్రస్తావించనున్నారు. పార్టీలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాల విషయంలో కేంద్ర పెద్దలతో మాట్లాడి సవరించిన బడ్జెట్లో చేర్పించాలని, ఆయా శాఖలకు సంబంధించి పార్లమెంటులో గ్రాంట్లపై జరిగే చర్చల సమయంలోనూ ప్రస్తావించాలని డిమాండ్ చేయనున్నారు. ఎన్నికల వరకే రాజకీయాలు, ఆ తర్వాత రాష్ట్ర అవసరాలు, అభివృద్ధి, సంక్షేమంపైన దృష్టి అంటూ సీఎం రేవంత్ పలుమార్లు వ్యాఖ్యానించారు. కేంద్ర రాష్ట్ర సంబంధాల విషయంలో రాజకీయాలు ఉండవని, రాష్ట్ర ప్రయోజనాలే ఉంటాయని అసెంబ్లీ వేదికగా 2 రోజుల ముందు కూడా ప్రస్తావించారు. ఈ వ్యాఖ్యలనే ఉటంకిస్తూ రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్రం నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధులు పనిచేయాలని ఒకవైపు రిక్వెస్ట్ చేస్తూనే మరోవైపు బీజేపీ హైకమాండ్ పైన ఒత్తిడి పెంచాలని డిమాండ్ చేయడం ఈ నిరసనల ఉద్దేశం.